Lepakshi మండలం కోడిపల్లి గ్రామంలో అమరవీరుడు చంద్రశేఖర్ రెడ్డి పద్నాలుగో వర్ధంతిని అతనితో పాటు చదువుకున్న పూర్వ విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. చంద్రశేఖర్ రెడ్డితో పాటు పదవ తరగతి చదువుకున్న మిత్రులు, గురువులతో కలిసి కోడిపల్లి గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి చంద్రశేఖర్ ఘాటు దగ్గర నివాళులు అర్పించారు.
కాకుండా ఆయన తల్లిదండ్రులను, గురువులను సన్మానించడం జరిగింది. సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, మా కుమారుడితో పాటు కలిసి చదువుకున్న పాఠశాల మిత్రులు పద్నాలుగు సంవత్సరాల తర్వాత వారి మిత్రుడిని గుర్తు చేసుకుని వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ఇది వారి మిత్రునికి ఇస్తున్న ఘన నివాళి అని కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చోళసముద్రం పదవ తరగతి బ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ మిత్రుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మేడం, మీరేమైనా మాట్లాడతారు ఒక్క నిమిషం? క్లాప్స్ జోరుగా.
కార్యక్రమంలో పాల్గొని భోజనం చేసి ఈ అన్నదాన కార్యక్రమంలో పాలుపంచుకొని ఆయన మరీ మరీ తెలియజేసుకున్నారు.
ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకభక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. భగవతి భారతీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై.
చంద్రశేఖర్ రెడ్డి చని మీరు అంటే క్లాస్మేట్స్ సహా విద్యార్థులు ఇంత చక్కగా నివాళులర్పించటానికి, చంద్రశేఖర్ రెడ్డికి నివాళులర్పించటానికి ఎక్కడ పనిచేసినా ఎక్కడ పనిచేసినప్పుడు కూడా విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, క్లాస్మేట్, చంద్రశేఖర్ రెడ్డి క్లాస్మేట్స్ అందరూ కూడా సమావేశమై ఒక ప్లాన్ చేసుకొని చక్కని కార్యక్రమం అతనికి నివాళులు అర్పించడం. సామాన్యమైన మరణం కాదు అది. అది దేశభక్తి, ఒక సాహసోపేతమైన దురదృష్టమైన సాహసోపేతమైన కార్యము నిర్వర్తించేదానికి అసువులు బాసిన చంద్రశేఖర్ రెడ్డికి నివాళులు అర్పించడం. అందులో మీరే కాకుండా మామూలుగా మాకు ఏ ఆనవాయితీ ఉందంటే చోళ సముద్రం హై స్కూల్ ఎప్పుడు కూడా బ్యాచెస్, మీ బ్యాచెస్, మన వేరే బ్యాచెస్ అందరము కలుస్తామనే పరిస్థితులు. కానీ ఇటువంటి అవకాశము మాకు కూడా మీరు కల్పించినందుకు మీకు పిన్న పిన్నవారైనా కూడా మీకు thanks చెప్పాలి. మాకు కూడా పాలు పంచుకునేదానికి, పార్టిసిపేట్ చేసేదానికి మాకు ఒక అవకాశం ఇచ్చినట్లు. రవి ఇన్వైట్ చేస్తే, రవి ఇన్వైట్ చేసినాడు వన్ మంత్ బ్యాక్, సార్ ఇట్లా ఫంక్షన్ ఉంటుందని. నేనేమనుకున్నానంటే ఏదో అందరూ మామూలుగా పార్టిసిపేషను అది కలిసి ఇది ఉంటుందని మామూలుగా అని అనుకున్నాను. కానీ ముఖ్యంగా మాకు ఆతిథ్యం ఇచ్చి మా గౌరవ.
ఆశీర్వదిస్తూ మీరు ఇంకా బాగా ఎదగాలని ఈరోజు ఈ సభ నిజంగా ఈరోజు ఎన్ని పనులున్నా మేము ఎందుకు గాను వచ్చినామంటే ఆ రోజు నాలుగు రెండు రెండు వేల పదికి చాలా మంది, ఎంతమంది వచ్చినారు క్లాస్మేట్స్? కొంచెం చేతులు ఎత్తండి. ఓకే, చాలా మంది వచ్చినారు. ఆ రోజు నాకు కూడా తెలిసిందే, చాలా మంది వచ్చినారు. వాళ్ళంతా సిఆర్పిఎఫ్ వాళ్ళు, మామూలు పోలీసు, తర్వాత పొలిటికల్ అందరూ వచ్చారు. అందరూ ఫుల్ ఇక్కడ ఇదే వేదిక పైన ఉన్నారు. నేను వస్తానని ఇద్దరు ముగ్గురు చెప్పాను. నేను వచ్చేంత వరకు వాళ్ళు ఎవరిని కదలించలే. నేను వచ్చినాను. ఎవరు వస్తున్నారని అందరూ ఎదురు చూశారు. ఎవరు వస్తే నేనే. కానీ ఆ రోజు నివాళులు అర్పించేదానికి ఇక్కడ చోళ సముద్రంలో ఎంతమంది చదివినారో వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, తర్వాత చాలా మంది ఉన్నారు. ఆ రోజు దుఃఖంతో నేను కూడా చాలా ఏడ్చినాను. అందరూ నడుచుకొని వస్తా అంటే మేము లేట్ అయితే మేము కట్టి తీసుకొని నిలబడే వాళ్ళం. ఈ రోజు నేను బండిలో వస్తే తెలిసింది, కంప చెట్లలో కోడిపల్లి నుంచి వీళ్ళంతా వచ్చే వాళ్ళు ఎంత ఫాస్ట్ గా వస్తా ఉంటారు అనేటువంటిది. చాలా కష్టం.